హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీకు ఒక చిన్న చిట్కా చెప్తా ఫ్రెండ్స్, వినండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆకులు ఏంటంటే ఇవి పారిజాతం ఆకులు ఫ్రెండ్స్. వీటిని మీరు ఏం చేయాలంటే ఒక పాత్రలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పాత్ర నేను మీరు ఇలా పాత్రలో వేసుకోవాలి ఫ్రెండ్స్. పాత్రలో వేసుకున్న తర్వాత వాటిని గ్యాస్ మీద పెట్టి ఉడికించేసిన తర్వాత ఇలా మీరు దాని నుంచి రసం వస్తుంది ఫ్రెండ్స్. ఆ రసాన్ని వడగట్టేసుకొని ఇలా ఒక పెద్ద ప్లేట్లో వేసుకున్న తర్వాత చల్లార్చిన ఆ రసాన్ని మీరు గ్లాస్లో వేసుకోవాలి. గ్లాస్లో వేసుకొని అలా చూడండి ఫ్రెండ్స్, గ్లాస్లో వేస్తున్నారు చూడండి. అలా గ్లాస్లో వేసుకున్న తర్వాత వాటిని మీరు తాగేస్తే ఇలా మీరు ఈ కోర్సును దాదాపు ఒక వారం పాటు లేదా ఒక నెల పాటు మీకు అందుబాటులో ఉంటే ప్రతిరోజు తాగినా మంచిదే ఫ్రెండ్స్. ఇలా తాగితే మీకు ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, యూరిక్ యాసిడ్ అనేటువంటి వ్యాధులన్నీ మీకు ఎంతో దూరం అవుతాయి. వీటిని మీరు డైలీ తాగినా కూడా ఎంతో మంచిది ఫ్రెండ్స్. కాబట్టి ఈ చిన్న చిట్కా ఫ్రెండ్స్ ఇది. మీరు దయచేసి ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.